వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆగ్నేయ ప్రాచికి గృహాన్ని కట్టరాదు, సో దీని గురించి తెలుసుకుందాము. సో ఇక్కడ చూడండి, కొన్ని అంశాలని రాశాను. మీకు షార్ట్ వీడియో కూడా నేను మీరు చూసుంటారు, నిన్ననే రిలీజ్ చేశాము. సో ఇక్కడ చూడండి, ninety degrees plot, hundred degrees plot ఒక ఉదాహరణగా తీసుకుందాం మీకు అర్థమయ్యే విధంగా. ఇప్పుడు ఎలా జరుగుతుంది అని అంటే, దిశకు స్థలం ఉండాలని చెప్పడం జరుగుతుంది సమాజంలో. కానీ దిశకు లేని స్థలంలో కూడా గృహాన్ని కట్టిస్తున్నారు. సో ఇప్పుడు ఇది నైంటీ డిగ్రీస్కి ఉండాలని వీడియోల రూపంలో సోషల్ మీడియాలో మీ అందరికీ చెప్తున్నారు. కానీ ఇక్కడ దిశకు లేని స్థలం ఉంది. ఇప్పుడు ఇది దిశకు లేదు, వంద డిగ్రీలు ఉంది, అంటే నైంటీ డిగ్రీస్ ఈస్ట్. అప్పుడు ఇలా వంద డిగ్రీలకు ప్లాట్ ఉంది. సో ఇది వంద డిగ్రీల ప్లాట్ అయినా కస్టమర్ ఫోన్ చేసి అడిగితే వాళ్ళకి ప్లాన్ ఇచ్చేస్తున్నారు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, డబ్బు మీద ఉన్న ఆశతో, సంపాదించాలన్న ఆశతో శాస్త్రం గురించే చెప్తున్నారు, మరా అది తప్పని చెప్పి ప్లాన్ ఇచ్చేసి కట్టుకోమని చెప్తున్నారు, ఏం కాదండి అని చెప్తున్నారు. సో దానికి ఎట్లా చెప్తున్నారంటే, ఇదిగోండి, ఇది ఇక్కడ డోర్ పెట్టుకోమని చెప్తున్నారు. ఆగ్నేయ ప్రాచికి గృహం ఉంటే దాన్ని రెమెడీస్ ఎలా ఇవ్వాలి అని అని ఎలా చెప్తున్నారంటే, ఉత్తరంలో ఒక డోర్ పెట్టేసి దక్షిణంలో ఒక డోర్ పెట్టేస్తున్నారు. దక్షిణము, ఉత్తరము, తూర్పు, పడమర, ఈ రెండు డోర్లు ఇచ్చేస్తే ఇది ఏమవుతుంది, రెమెడీ అయిపోతుంది, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదని చెప్తున్నారు. యాక్చువల్గా మీరు ఆలోచించండి, తూర్పు మెయిన్ డోర్ కలిగి ఉత్తరము దక్షిణము ఉపద్వారాలు కలిగిన గృహం యొక్క పేరు ధనద గృహం, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. అంతేగాని ఈ దానికి పేరు ఇది ఇది ఒక రకమైన గృహం. అంతేగాని ఆగ్నేయ ప్రాచికున్న దానికి సౌత్లో మరియు నార్త్లో డోర్ ఇచ్చేసి రెమెడీ చేసేస్తున్నామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీనా వాస్తులో ప్రతిదీ శాస్త్రంలో ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది శ్లోకం సహితంగా. ప్రజలందరూ మీనా వాస్తును చూసి వాళ్ళందరికీ ప్రశ్నలు వస్తున్నాయి, అడుగుతున్నారు, చైతన్యవంతులు అవుతున్నారు. వాళ్ళందరూ ప్రశ్నలు అడిగేసరికి సో వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, ఏం కాదండి, మీరు భయపడకండి, మీరు ఇది చేసుకుంటే కోట్లు సంపాదించే ఇల్లు అయిపోతుందండి అని చెప్తున్నారు. చూడండి, శాస్త్రపరమైనది చెప్పకుండా అశాస్త్రీయమైనది చెప్పి వాళ్ళ నుంచి తప్పించుకునే మాటలు చెప్తున్నారు వాళ్ళకు. సో చూద్దాం నెక్స్ట్ పాయింట్, ఒరిజినల్ వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ప్లాన్. ఇప్పుడు చెప్పడమేమో మీరు శాస్త్రపరమైన ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి అని చెప్పడం జరుగుతుంది. కానీ శాస్త్రమే చదువుకోలేదు, శాస్త్రమే తెలియదు. ఒకప్పుడు పది సంవత్సరాల క్రితం ఒరిజినల్ వాస్తుశాస్త్ర ప్రకారం ప్లాన్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. ఆ జనాల్ని తిట్టడం, ఈ జనాల్ని తిట్టడం, ఆ వాస్తులను తిట్టడం, ఈ వాస్తులను తిట్టడం స్టార్ట్ చేసిండ్రు.
సో ఇప్పుడు శాస్త్రం ఎక్కడ నేర్చుకున్నావు? రెండు రోజుల వాస్తు క్లాసెస్లో శాస్త్రంని కంప్లీట్గా నేర్చుకుంటారా? భారతదేశం మొత్తం తిరిగి రండి, ఒక ఐదు వేల శ్లోకాలున్న వాస్తు శాస్త్రాన్ని రెండు రోజులు ఎక్కడన్నా మీరు కంప్లీట్ చేసుకుని రండి, చూద్దాం చేస్తారా? మరి ఎందుకండి రెండు రోజులు వాస్తు క్లాసెస్ అటెండ్ అయ్యి ఒరిజినల్ శాస్త్రం చదివినా అని ప్రజలకి బొంకే మాటలు బొంకుతున్నారు. మరి ఆగ్నేయ ప్రాచిలో ఉన్నోళ్ళు, ప్లాట్ ఉన్నోళ్ళు, నూట ముప్పై డిగ్రీలో ఉన్నోళ్ళు కూడా ఫోన్ చేస్తే వాళ్ళకి ప్లాన్ ఇచ్చేస్తున్నారు. సో ఏంది? సో ఇలాంటి లంగ పనులు చేస్తున్నారు. నెక్స్ట్, అన్ని శాస్త్రాల్లో ఆగ్నేయ ప్రాచికి ఇల్లు కట్టకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు విశాలాక్ష వాస్తు శాస్త్రం ఉంది, నారదీయ వాస్తు శాస్త్రం ఉంది, గర్గ వాస్తు శాస్త్రం ఉంది, మరియు మయమత వాస్తు శాస్త్రం ఉంది, మానసార వాస్తు శాస్త్రం ఉంది, అపరాజిత వృక్ష వాస్తు శాస్త్రం ఉంది. మరియు దాదాపుగా మీకు కొన్ని నేను చూపిస్తాను. కొన్ని వాస్తు శాస్త్రాలు ఉన్నాయి. అంటే పైన ఉన్నది తమిళ భాషలో స్థాపత్య వేదానికి సంబంధించింది, కిందివన్నీ వాస్తు శాస్త్రాలు. సో దాదాపుగా దాదాపుగా మూడు వేల శ్లోకాల నుంచి ఐదు వేల శ్లోకాలు, ఏడు వేల శ్లోకాలు, ఎనిమిది వేల శ్లోకాలు, రెండు వేల శ్లోకాలతో కలిగిన సంస్కృత భాషలో మంచి నాలెడ్జ్ కలిగిన వాస్తు శాస్త్రాలను మీరు ప్రిఫర్ చేస్తే మీకు కండిషన్స్ కరెక్ట్గా చెప్తుంది. ఆ విధంగా గృహాన్ని మీరు కట్టుకున్నట్లయితే, ఇప్పుడు మీనా వాస్తుని సంప్రదించాలని రూల్ ఏం లేదండి. మీరే ఆ వాస్తు శాస్త్రాలను మీరే కొనుక్కొని ఓ వన్ ఇయర్ క్రితం తెచ్చుకొని ఓ వన్ ఇయర్ పాటు వాటిని చదివి గృహం కట్టాలనుకుని ఆరు నెలల నుంచి నిర్ణయం తీసుకొని మీరు కట్టుకోవచ్చు. ఏ వాస్తు ఛానల్ చూడాల్సిన అవసరం లేదు. సో మీకు ఏ వాస్తు శాస్త్రంలో కూడా ఆగ్నేయ ప్రాచికి ఇల్లు కట్టకూడదనే చెప్తుంది. రెమెడీస్ ఇవన్నీ ఏం కూడా. నెక్స్ట్ ఏమొస్తుంది? రెమెడీస్ ఫలితం రాదు. మీరు ఏమైనా రెమెడీస్ చేసుకుంటే ఎలాంటి ఫలితం రాదు. ఆగ్నేయ ప్రాచి తిరిగిన ఇంటికి ఉత్తర దక్షిణాలు డోరు పెట్టుకుంటే అది ధనద గృహం అవుతుంది, కానీ దానికి రెమెడీస్ కాదండి. ఒకవేళ ఏదైనా వాస్తు శాస్త్రంలో చూపిస్తే దాన్ని ప్రూఫ్గా సంస్కృత శ్లోకంతో సహా చూపెట్టమనండి. నేను ఆల్రెడీ శ్లోకం సహితంగా స్త్రీ నాశనం ఏ గృహంలో జరుగుతుందో అని ఎపిసోడ్ చేసి ఆ శ్లోకంతో నేను చదివి నేను మీకు వినిపించాను. స్థాపత్య వేదం అయితే హండ్రెడ్ పర్సెంట్ కండిషన్ ఏం చెప్తుందంటే అసలు ద ఆగ్నేయ ప్రాచికున్న స్థలంలో గృహమే కట్టరాదని చెప్తుంది. కానీ కొందరు సమాజంలో మేము స్థాపత్య వేద ప్రకారం ప్లాన్ ఇస్తాం, శాస్త్రపరమైన ప్లాన్ ఇస్తాం అని చెప్పి ప్రజలకి మాయ మాటలు, మభ్య మభ్యపెట్టే మాటలు చెప్తున్నారు. సో చూడండి, డబ్బుల కోసం ప్రజల్ని మోసం చేస్తున్నారు. చెప్తాను దాని గురించి రండి. కొన్ని రోజుల తర్వాత మీరే చూడండి. ఇప్పుడు మీరు ఇలా ఆగ్నేయ ప్రాచి కట్టుకున్నారు, నూట ముప్పై డిగ్రీలకు ఉన్న స్థలానికి మీరు కట్టుకున్నారు. కట్టుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ నుంచి one year one and half year మధ్యలో చూడండి, ఒక నోట్బుక్ పెట్టుకోవాలి. ఒక ఇల్లు, కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, లేకపోతే పిల్లలకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, సమస్యలు ఏ విధమైన సమస్యలు వస్తున్నాయో డేట్ వేసి టైం వేసి రాస్తూ ఉండాలి. నెక్స్ట్, ఇప్పుడు మీరు దాదాపుగా ముప్పై లక్షల నుంచి ముప్పై ఐదు లక్షల మధ్యలో ఒక గ్రౌండ్ ఫ్లోర్ గృహాన్ని కట్టుకోవచ్చు.
మీ డబ్బులన్నీ వృధా. నూట ముప్పై ఐదు నూట నలభై డిగ్రీలకు గృహాన్ని కట్టుకోమని ప్లాన్ ఇచ్చిన వాస్తు వ్యక్తికి వాస్తు నాలెడ్జ్ లేనట్టే. సో మీ గృహం వృధా. ఎందుకు? పైన ఉన్న పాయింట్ని మీరు అబ్జర్వ్ చేయాలి. కొన్ని రోజుల తర్వాత ఎలాంటి ఫలితం వస్తుంది, రైట్. నెక్స్ట్, ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎలాంటి ప్రశ్నలు వేయాలి? మీనా వాస్తును చూసి ప్రజలందరూ కూడా చైతన్యమై వాళ్ళు ఆలోచించి, అవును రాజ్ కుమార్ ఇట్లా చెప్తున్నాడు మరి అని కట్టుకున్న గృహం కట్టుకున్న వాళ్ళందరూ అడుగుతున్నారండి. అడిగితే వాటికి వాళ్ళ దగ్గర సమాధానాలు లేక ఏదో చెప్పి ప్రజల నుండి తప్పించుకుంటున్నారు. తప్ తప్పించుకునే రకంగా సోషల్ మీడియాని మభ్య పెడుతున్నారు. రండి చూద్దాం మీరు ఏం ప్రశ్నలు అడగాలి. ఒకవేళ agneya prachi గృహాన్ని కట్టుకుంటే మీరు ఏం అడగాలి అంటే, ఏ వాస్తు శాస్త్రంలో agneya prachi గృహం కట్టాలని చెప్పారు, చూపెట్టండి సాక్ష్యాలతో. వాస్తుశాస్త్రము ఓ ఐదు వేల శ్లోకాలతో రెండు వేల శ్లోకాలతో ఇలా చూపించి, శ్లోకం చూపించి సంస్కృత భాషలో ఇక్కడ ఉంది ఆగ్నేయ ప్రాచికి గృహం కట్టుకోమని అని చూపెట్టమనండి. సో ఎందుకోసం అంటే దీని గురించి మేము అన్ని రిఫర్ చేసినామండి, మీకు ఎక్కడ కూడా చెప్పదు. ఉంటే చూపెట్టమనండి. ఉత్తగా మాటలు మాట్లాడడం కాదు, ఏదో కెమెరా పెట్టేసి ఏదో మాట్లాడేసి మీరు అలా చేసుకోండి, మీరు ఇలా చేసుకోండి ఇలా అంటే అలా కట్టించారు, అలాంటి గృహాల్ని కట్టించారు. వాళ్ళందరూ ఇప్పుడు అడుగుతుంటే వాళ్ళకు సర్దు చెప్తున్నారు అన్నట్టు, ఎపిసోడ్ల రూపంలో వాళ్ళని సర్ది చెప్తున్నారు. దొరికిపోతున్నారు కాబట్టి వాళ్ళ నుంచి పారిపోయే విధంగా మాటలు మాట్లాడుతున్నారు. నెక్స్ట్, వాస్తుశాస్త్రం వయసు ఎంత, నీ వయసు ఎంత? ఇప్పుడు ఇది మీరు నన్ను కూడా అడగొచ్చు, ఎవరిని కూడా అడగొచ్చు, తప్పు లేదు దాంట్లో. వాస్తుశాస్త్రము కొన్ని వేల సంవత్సరాల క్రితం రచించబడ్డది. నెక్స్ట్, ఇలా ఆగ్నేయ ప్రాచికి ఇల్లు కట్టుకోండి, భయపడవద్దు, మీరు కోట్లు సంపాదించే ఇల్లుగా మారుతుంది అని చెప్పే వాళ్ళ వయసు ఎంత? వాళ్ళు వాస్తుశాస్త్రం నిజంగా చదివినరా? ఒక ఐదు వేల శ్లోకాలది, మూడు వేల శ్లోకాలది అడగండి ప్రశ్న. రెండు రోజుల వాస్తు క్లాసెస్లో పోయి నేర్చుకొని వచ్చి మీ అందరికీ ఒరిజినల్ శాస్త్రం అని చెప్పి పది పది సంవత్సరాల నుంచి ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన విధంగా వాస్తుశాస్త్రాలు, రహస్యాలు, టిప్స్, ఈశాన్య ద్వారాలను విమర్శించడం, వాళ్ళని విమర్శించడం, వీళ్ళని విమర్శించడం, వాళ్ళని ఏమండి పళ్ళు రాలగొట్టండి అని మాట్లాడడం. వీడే వీడికే వాస్తుశాస్త్రం తెలియదు యాక్చువల్గా. ప్రజలందరూ ఈ నిజాలు తెలుసుకోండి. ఏ వాస్తుశాస్త్రం చదివినామో అని అడగండి, అన్ని బయటకు వస్తాయి. నెక్స్ట్, కోట్లు సంపాదించే ఇల్లు ఎలా అవుతుంది? ఆగ్నేయ ప్రాచికి గృహాన్ని కట్టుకుంటే కోట్లు సంపాదించే ఇల్లు ఎట్లా అవుతుంది? ఇప్పుడు దిశకే కట్టుకోలేదు, నువ్వు ఏ రెమెడీస్ చేసుకున్నా కోట్లు ఎట్లా సంపాదిస్తుంది ఇల్లు? సంపాదించదు. ప్రజలకు చెప్పడం మాత్రం మీరు కోట్లు సంపాదిస్తారు, అదే అవుతుంది, ఇదే అవుతుంది, ప్రజల్ని ఆకర్షించడం కోసం. అంటే ఫలితం ఏంటంటే ఒక్కోడు డబ్బు సంపాదించడానికి ప్రజలందరినీ మోసం చేస్తున్నాడు. అశాస్త్రీయమైన వాస్తు పద్ధతులు ఇవన్నీ.
మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను దాదాపుగా వాస్తుశాస్త్రం గురించి, వాస్తు గురించి దేంట్లైనా ఉంటే ఆ గ్రంథాన్ని కొని మేము చదువుతాం. శ్రీ శివ మహాపురాణము అనేది నేను మీకు చూపిస్తాను, ఆగండి. శ్రీ శివ మహాపురాణము మీరు దీంట్లో కూడా వాస్తు గురించి ఇవ్వడం జరిగింది, కొన్ని టిప్స్ అనేవి. సో దేంట్లో వాస్తు సంబంధించిన పద్ధతులు ఉంటే మేము దాన్ని పర్చేస్ చేసి తీసుకొస్తాము. కొన్ని కొన్ని రీసెర్చ్ ఫౌండేషన్స్ దగ్గర దొరుకుతాయి, కొన్ని కొన్ని గవర్నమెంట్ లైబ్రరీస్లో దొరుకుతాయి. సో ఇలాంటి ఓల్డ్ గ్రంథాలని మీకు వాస్తుకు సంబంధించిన విషయాలు దాంట్లో ఉంటాయి. సో అవి తెచ్చుకొని మీకు చదివితే మీకు నిజమైన నాలెడ్జ్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూడండి, శ్రీ శివ మహాపురాణంలో ప్రజలకి బాధ పెట్టే రాక్షసులకి స్వామి అవతారం ఎత్తి ఆ రాక్షసుల్ని వధించడం జరుగుతుంది. ఎవరైతే ప్రజల్ని మోసం చేస్తారో తప్పుడు అశాస్త్రీయ పద్ధతులతో, అంటే తప్పుడు శాస్త్రమైన పద్ధతులతో, వీళ్ళ పరిస్థితి ఇప్పుడు బాగానే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత మొదలవుతుంది. భగవంతుడు అనేది అన్ని చూస్తూ ఉంటాడు. తప్పుడు మాటలు ఏమిటి, అసత్యం ఏమిటి, సత్యం ఏమిటి, నిజమైన వాస్త, లేదంటే ఏదో ఐదు పేజీల పుస్తకమో తమకిష్టమైంది మాట్లాడుతున్నారా, ఇలాంటి పద్ధతులన్నీ ప్రజల్ని ఆకట్టుకోవడానికి చెప్తారు. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ ప్రజలకు రిజల్ట్ రాకపోయేసరికి వాళ్ళందరూ కూడా వేరే వాళ్ళని సంప్రదిస్తారు. సో శాస్త్రాన్ని భ్రష్టు పట్టించే విధంగా వీళ్ళ మాటలు ఉంటాయి. కానీ ఏం కాదండి అని కోట్లు సంపాదిస్తారు మీరని చెప్తారు అన్నట్టు. అప్పుడు మీరు ఆనందం ఆనందంగా మీ మనసు నిండిపోతుంది, కానీ సమస్య అలాగే ఉంటుంది. సో గౌరవనీయులైన ప్రజలు ఏం ఆలోచించాలంటే, తప్పుడు మాటలు చెప్పే అశాస్త్రీయ పద్ధతులను తెలిపే ప్రకారంగా మీరు గృహాన్ని కట్టుకుంటే మొట్టమొదటిగా సమస్యలు మీకే వస్తాయి. సో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అదేవిధంగా ఆగ్నేయ ప్రాచికి గృహాన్ని కట్టరాదు, దానికి ఎలాంటి రెమెడీస్ పని చేయవు. కొందరు నిన్న అడిగారు, సార్ నాకు ట్వంటీ బై సెవెంటీ ఉంది, agneya prachi ప్లాట్ ఉంది వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్కి, నేను ఎట్లా కట్టుకోవాలన్నా. అసలు కట్టరాదు. ఆ ప్రశ్నకి సమాధానం, ఆగ్నేయ ప్రాచికి ప్లాట్ ఉంటే గృహమే కట్టరాదు. ఒకవేళ మీరు కట్టుకుంటానంటే మీ ఇష్ట ప్రకారం కట్టుకోండి, వాస్తు వ్యక్తిని సంప్రదించాల్సిన అవసరం లేదు. సో దయచేసి ఆలోచించండి. ధన్యవాదాలు.